హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్రకృతి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇది పొలాలకు వెళ్ళే దోవ. వాటర్ వర్షం పడడం వల్ల చుట్టూ చెట్లు, పిచ్చి చెట్లు అన్నీ మొలిచేసాయి. ఈ పొలానికి పోయే తోవ అనమాట. చూడండి, వర్షం జారిపోయి జారిపోయి చివరికి రాళ్ళు మిగిలాయి రోడ్డు మీద. చూడండి, ఇక్కడే కనిపిస్తుంది కదా, ఇదే రోడ్డు. అదిగో తుమ్మ చెట్లు ఉన్నవి అక్కడ. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఎవరు పొలాల్లోకి వాళ్ళు వచ్చి పనులు చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. పిచ్చి మొక్కలు మొలిస్తే అవి పీకేసుకొని పొలాలు నీట్గా చేసుకుంటున్నారు. జామాయిల మొక్కలు కొట్టేవాళ్ళు, పిల్లలు వాళ్ళు బాగా ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఎక్కడి నుంచో ఆవు ఒకటి వచ్చింది, ఆ ఆవు మేస్తుంది, ఎవరిదో తెలియదు. ఇదిగోండి గేదెలు పశువులు అనేవి మేస్తూ ఉన్నాయి. గడ్డి కొన్నేమో మేసి ఎక్కువై పడుకున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఎవరి పొలాల్లో వాళ్ళు పనులు చేసుకుంటూ ఉన్నారు. ఇదిగోండి ట్రాక్టర్ అనేది పొలం దున్నుతుంది. వ్యూ అనేది అలా చాలా చాలా బాగుంది. అదిగోండి పెద్ద స్తంభాల లైను చూడటానికి చాలా బాగుంది. ఆకాశం నీలి రంగు కాకుండా కొంచెం చల్లగా ఉంది. ఈరోజు తుఫాన్ ఉండే సూచనలు ఉన్నాయని వెదర్ రిపోర్ట్ తెలుపుతుంది. మరి ఎలా ఉంటుందో సాయంత్రానికి తెలుస్తుంది ఫ్రెండ్స్ ఈరోజు సంగతి. ఓకే ఫ్రెండ్స్, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండాలి. లైఫ్ అంటే బిజీగా ఉండాలి ఫ్రెండ్స్, ఖాళీగా ఉంటే బోర్ కొట్టేస్తుంది. ఎవరి పనుల్లో వాళ్ళు చాలా చాలా బిజీగా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, జై కిసాన్, జై జవాన్, బాయ్ ఫ్రెండ్స్.